Safilguda Katta Maisamma దేవాలయంలో మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. మేడ్చల్ జిల్లా సఫిల్గూడ కట్టమైసమ్మ దేవాలయంలో ఎంపీ ఈటల రాజేందర్ అనంతరం మీడియాతో మాట్లాడుతూ Telangana లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత హిందూ దేవాలయాలపై దాడులు పెరుగుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. సికింద్రాబాద్ ముత్యాలమ్మ దేవాలయం, మల్కాజ్గిరి కట్టమైసమ్మ ఆలయాల్లో జరిగిన ఘటనలు ఇందుకు ఉదాహరణ అని తెలిపారు. దాడులు చేసిన వారిని మతిస్థిమితం లేని వారిగా చెప్పటం సరైనది కాదని, కేవలం హిందూ దేవాలయాలలోనే లక్ష్యముగా చేసుకోవడం వెనుక కుట్ర ఉందని ఆరోపించారు. ఇలాంటి ఘటనలను ప్రభుత్వం ఆదిలోనే అడ్డుకోకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరించారు. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను కూడా ఈటల రాజేందర్ తీవ్రంగా ఖండించారు.
ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామిక వ్యవస్థ భారత్ది. డెబ్బై తొమ్మిది సంవత్సరాలుగా అనేక మతాలు, అనేక భాషలు, అనేక సంస్కృతులు కలిసి జీవించేటువంటి గొప్ప దేశం భారతదేశం. మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ జాతి ఐక్యతను, దేశ ప్రతిష్ట ప్రపంచ చిత్రపటం మీద ఆవిష్కరించబడుతున్నప్పుడు, ప్రపంచవ్యాప్తంగా భారత్కు గౌరవం పెరుగుతున్నప్పుడు, భారత్ ఎదుగుదలను చూసి ఓర్వలేని వాళ్ళు, భారత ఆర్థిక స్థితిని చూసి ఓర్వలేనిటువంటి కొన్ని మూర్ఖపు దుర్మార్గపు దేశాలు ఈ దేశంలో డీస్టెబిలైజ్ చేయాలని, ఈ దేశంలో అల్లకల్లోలం సృష్టించాలని, ఈ దేశ అభివృద్ధిని ఆపాలని, ఈ దేశ ఐక్యతను దెబ్బతీయాలని, ప్రపంచంలో భారత కీర్తి పతాకను దెబ్బతీయాలని చెప్పి చేసే ప్రయత్నంలో అనేక సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ ఇక్కడ ప్రభుత్వం వచ్చిన తర్వాత, Telangana లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత అనేక సంఘటనలు, అనేక దేవాలయాల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇదే పార్లమెంట్ పరిధిలో ముత్యాలమ్మ టెంపుల్ సికింద్రాబాద్ ఏం జరిగిందో మనం చూసినాం. ఇవాళ మళ్ళీ మల్కాజిగిరి అసెంబ్లీలో కట్టమైసమ్మ దేవాలయం, అక్కడ ఏం జరిగిందో మనం చూసినాం. ఇవన్నీ జరుగుతున్నప్పుడు వాళ్ళకు మతి స్థిమితం లేని వాళ్ళని, వాళ్ళు బయటి ప్రాంతం వాళ్ళని, వాళ్ళకు తెలియదని చెప్పి పోలీసులు బుకాయించే ప్రయత్నం చేస్తున్నారు. ఒకవేళ వాళ్ళు మతి స్థిమితం లేని వాళ్ళైతే, పరాయి వాళ్ళైతే, అనేక మతాలకు సంబంధించినటువంటి విశ్వాసాల ఆలయాలు ఉంటాయి, పూజా మందిరాలు ఉంటాయి, వాటి మీద కూడా జరిగే దాడి జరగాలి. కేవలం హిందూ దేవాలయాల మీద మాత్రమే పిన్ పాయింటెడ్గా ఏరి కోరినట్టుగా దాడులు ఎందుకు జరుగుతూ ఉన్నాయి? వేరే మతాల వాళ్ళ మీద కూడా జరగాలి కదా, వేరే స్థలాల మీద కూడా జరగాలి కదా. ఇవి కేవలం మభ్యపెట్టడానికి, మాయ చేయడానికి, తప్పుదోవ పట్టించడానికి పోలీసులు మాట్లాడుతున్న మాటలు తప్ప, వాళ్ళు మతి స్థిమితం లేని వాళ్ళని, వాళ్ళు పరాయి ప్రాంతం వాళ్ళని మాట్లాడి తప్ప ఇది నిజం కాదు. నేను మళ్ళీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, ఇంత ప్రశాంతమైన ఐక్యతతో ముందుకు పోయేటువంటి ఈ ప్రాంతంలో ఇలాంటి సంఘటనలు రేపు అనేక రకాల అనర్థాలకు దారితీసే ఆస్కారం ఉంటుంది. కాబట్టి వీటి ఆదిలోనే తుంచివేసే ప్రోగ్రాం, వీటిని ఆదిలోనే ఆపే ప్రయత్నం కనుక చేయకపోతే ఇది చిలికి చిలికి గాలివానగా మారి మరింత విస్ఫోటనం వచ్చేటువంటి ఆస్కారం ఉంది. ఇలా హిందూ జాతి ప్రజానికం అంతా కూడా ఆక్రోశంతో, ఆవేదనతో, దుఃఖంతో ఇవాళ జరిగినప్పుడల్లా వాళ్ళు పవి దాన్ని శుభ్రం చేసుకోవడం, దాన్ని శుభ్రం చేసుకోవడం, పూజలు చేసుకోవడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇది మంచి పద్ధతి కాదు. దీన్ని శాశ్వతంగా రూపుమాపాలంటే దీని వెనుక ఉన్న వాళ్ళు ఎవరు, దీంట్లో దీని కారకులు ఎవరు, ఎందువల్ల జరుగుతున్నాయో దాని మీద ఉక్కుపాదం పెట్టి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మొన్న సికింద్రాబాద్ మా టెంపుల్, ముత్యాలమ్మ టెంపుల్ జరిగింది, ఇవాళ కట్టమైసమ్మ జరుగుతుంది, రేపు ఇంకా జరగవచ్చు. కానీ ఇది మాత్రం మంచిది కాదని చెప్పి ఇలా హెచ్చరిస్తా ఉన్నాం. ఇవాళ మత సామరస్యాన్ని కాపాడాలి. మోడీ గారు సబ్కా సాత్ సబ్కా వికాస్, సబ్కా సాత్ సబ్కా వికాస్, సబ్కా ప్రయాస్ సబ్కా విశ్వాస్, ఇవాళ అందరి వికాసం కోసం, అందరి ఐక్యత కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి మోడీ గారి యొక్క కమిట్మెంట్ని దెబ్బతీసే ప్రయత్నం చేయొద్దని, చిల్లర రాజకీయాల కోసం చిల్లర రాజకీయాల కోసం ఇవాళ ఇట్లాంటి ప్రయత్నాలు జరగద్దని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నాను.